ప్రియులారా, మిమ్మల్ని అందరినీ సూటిగా ఒక ప్రశ్న అడిగిన తర్వాత నేను నా వాక్య సారాంశాన్ని మీకు అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను. ఎందుకు నేను ఈ ప్రశ్న మీకు అడుగుతున్నానంటే, క్రైస్తవ్యంలో వింతైన మనుష్య జ్ఞాన జ్ఞానంతో కూడిన విడ్డూరమైన బోధలు కొన్ని ఉన్నాయి. అవి ఎలా ఉంటాయంటే, అపోస్తలుల పునాది మీద కట్టబడినవి కావు, అపోస్తలుల లేఖనాధారమైనవి కావు. ఏవైతే అపోస్తలులు మనకు బోధించారో వాటికి భిన్నంగా, వాటికి వ్యతిరేకంగా వాళ్ళ సొంత అభిప్రాయాలను, సొంత ఉద్దేశాలను జోడించేటువంటి బోధలు కొన్ని క్రైస్తవ సమాజంలో బయలుదేరాయి. మనం గ్రంథాన్ని అపార్థం చేసుకోలేమో కానీ దేవుడు ఎప్పుడు కూడా అపార్థం చేయించేవాడు కాడు. దేవుని గురించిన జ్ఞానం మనకు అర్థమైతే అదే మన నిత్యజీవ సోపానం. నిత్యజీవానికి మనల్ని నడిపించే సోపానము దేవుని జ్ఞానము. దేవుడు నటుడు కాడు, మానవుడు నటుడు. ఎక్కడైనా ఏ అపోస్తలుడైనా ఈ బోధ చేశాడా చెప్పండి? మీరు బైబిల్ అంతా చదివారు కదా, మన పిల్లలు సత్యమెరిగిన పిల్లలు ఎన్నో రోజులుగా ఎన్నో ప్రసంగాలు వింటూ ఉన్నారు. ఎక్కడైనా ఏ అపోస్తలుడైనా ఈ బోధ చేశాడా? చేయలేదు. కానీ చాలా మంది ఆ ఆలోచన విధానానికి కనెక్ట్ అవుతున్నారని తెలిసినప్పుడు చాలా బాధేసింది. దేవుడు నటుడు కాదు, ఆయన నటించటానికి వీల్లేదు, నటించడు. అలా నటిస్తే మనకే ఆ ఆ పాత్ర మీద ఉన్నటువంటి ఇంపాక్ట్ తగ్గిపోద్ది. మీ అందరికీ ఒక పాయింట్ చెప్తా. దావీదు ఎవరండి? ఎవరు? మహా శూరుడు. కత్తి పట్టుకుంటే మూడు వేల మంది సిరియనుల్ని హతం చేసినటువంటి మహాధీరుడు. అది ఒరిజినల్ క్యారెక్టర్. దావీదంటే సింహంతో పోరాడాడు, చంపబడేశాడు. ఎలుగుబంటిని ఏం చేశాడు? చంచి చంపేశాడు. ఆ నోట్లో ఉన్న గొర్రె పిల్లని తెచ్చుకున్నాడు వెళ్ళి, ఆ మృగం నోట్లో ఉన్న గొర్రె పిల్లని. అంటే చాలా దమ్మున్న క్యాండిడేటేగా. గొలియాతుని ఎదుర్కోవటానికి ముందుకెళ్ళాడంటేనే ఆ చాలా పవర్ఫుల్ క్యాండిడేట్ అని అర్థం. అందరు వెనకపోయినా అడుగు ముందుకే పడదు తప్ప వెనక పడదు. అది ఆయనకున్న దమ్ము. ఇది నేను దావీదు గారి మీద ఏర్పరచుకున్న అభిప్రాయం. ఇప్పుడు సడన్ గా దావీదుని ఇంకో కోణంలో చూపిస్తాను మీకు. మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్య మార్చుకొని, ఏం చేసి తన చర్య మార్చుకొని చర్య మార్చుకొని వెర్రివాని వలె నటిస్తూ, ఏం చేస్తూ? వెర్రోడా నిజానికి వెర్రివాని వలె యాక్టింగ్ చేస్తున్నాడా? అంటే దా దావీదు గారు యాక్టర్ కూడా.
ఆ సింగరు, ఫైటరు, సకల కళా వల్లభుడు, సకల కళ వల్లభుడు అనమాట. He was an actor, మంచి యాక్టర్. చూడండి ఏం చేశారట, ఎంత యాక్టింగ్ అంటే వెర్రివాని వలె నటిస్తూ, అంటే ఆ నటన పండాలంటే ఏం చేయాలి, దానికి తగ్గట్టు ఉండాలి కాబట్టి ద్వారపు తలుపుల మీద గీతలు గీస్తున్నాడట. అంటే చూడండి అంటున్నాడు అనమాట ఏదో అలా. మనం కానీ ఆ తలుపు పట్టుకుని ఇలా అంటున్నాం అనుకోండి, ఏమనుకుంటా, పిచ్చోడండి పాపం అనుకుంటా. వెంటనే తెలిసిపో పిచ్చోడండి, పిచ్చోడు వదిలేండి, పిచ్చోడండి అంటాం కదా. అలా వెర్రివాని వలె నటిస్తూ ఆ గీతలు గీస్తూ ఉమ్మి తన గడ్డం మీదికి కారు కార్చుకొని, ఉమ్మి ఏం చేస్తున్నాడట, తన గడ్డం మీద కార్నిస్తున్నాడట. అంటే దాని నోట్లో చొంగలు కార్చేసుకున్నాడు గడ్డం మీద నుంచి ఉమ్మి. అలా సాచానికి ఈయన చొంగలు కార్చుకునే క్యారెక్టర్ కాదు ఏంది, ఉమ్మి తన గడ్డం మీద నుంచి కారణిచ్చే అంతటి ఆ టైప్ కాదు. కానీ భయంతో, తనకి ప్రాణానికి హాని జరుగుతుందేమన్న భయంతో ఓ పక్కనేమో గీతలు గీస్తున్నాడట, ఓ పక్కనేమో ఉమ్మి ఆ గడ్డ మీదకి కార్చుకుంటున్నాడట. వారు అతను పట్టుకుని పోగా అతడు పిచ్చి చేష్టలు ఇంకా చేస్తున్నాడట. ఇంకేవో పిచ్చి పనులు మొదలెట్టాడు, ఏవో అలా ఇంకేమో చేసుంటాడు. మొత్తం యాక్టర్ అంటున్నాను కదా, మంచి నటుడు. ఇంక ఈ యాక్టింగ్ల మీద యాక్టింగ్లు చేస్తుంటే రాజు నమ్మేశాడు. ఏమంటున్నాడు చూడండి, కావున ఆకీషు రాజు, మీరు చూచితిరి కదా, వానికి పిచ్చి పట్టినది, నా యొద్దకు వీనిని ఎందుకు తీసుకుని వచ్చితిరి? పిచ్చి చేష్టలు చేయవారితో నాకేమి పని? నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయుటకు వీని తీసుకుని వచ్చితిరేమి? వీడు నా నగరిలోనికి రాతగున అని తన సేవకులతో అనెను. చూడండి, అంటే తప్పించుకోవడానికి ఇంత నటించాడు. అప్పుడు ఆ సీన్ లో మనం ఉన్నాం అనుకోండి, ఆ సీన్ అయిపోయిన తర్వాత ఏమంటాం, సీన్ అయిపోయిన తర్వాత తర్వాత మళ్ళీ సెట్ అయిపోతారు కదా, తర్వాత మళ్ళీ మామూలుగా రాజు అయిపోతాడు, డ్రెస్ వేసుకుంటాడు, సింహాసనం మీద కూర్చుంటాడు. రాజుగారు మొన్న అక్కడ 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 మనం వెళ్ళినప్పుడు మీరు గడ్డ మీద నుంచి చొంగలు కార్చుకున్నారు కదండి, ఆ ద్వారబంధపు తలుపుల మీద పిచ్చి పిచ్చి గీతలన్నీ గీశారు కదండి, ఆ రోజు పిచ్చి పనులన్నీ చేశారు కదండి, భలే యాక్టింగ్ చేశారండి మీరు. అది యాక్టింగ్ అని మనకు తెలిసిపోతా తెలిసిపోదా? అప్పుడు అతని మీద ఉన్న ఇంపాక్ట్ ఏమవుద్ది, తగ్గుద్ది. చాలా యాక్టర్ అండి ఈయన, యాక్టింగ్ చేశాడు, అంత నిజం కాదండి బాబు, పెద్ద యాక్టర్ అండి బాబు ఈయన. అప్పుడప్పుడు చూడండి ప్రాంక్ వీడియోలు వస్తున్నాయి ఈ మధ్య యూట్యూబ్లో, అవే బాగా ఎక్కువ పాపులర్ అవుతున్నాయి ప్రాంక్ వీడియోలు. ఈ ప్రాంక్ వీడియోల కోసం చేయాల్సిన పిచ్చి పనులు అన్నీ చేస్తున్నారు రోడ్ల మీద. కింద పడిపోయి పిచ్చి వచ్చిన వాళ్ళ కొట్టుకుంటుంటే పాపం ఆయన ఎవరో కంగారు పడిపోయి అవి ఇవి తెచ్చి చేతుల్లో తాళాలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి చేస్తే వాళ్ళు వేసిన తర్వాత కెమెరా చూడండి అన్నాడు, కొట్టాడు, ఓపు వాసిపోయింది. కొడతారు మరి. ఇప్పుడు అంత టెన్షన్ పడింది ఎందుకు? నిజంగా నీకు పిచ్చి వచ్చేయమో అనుకుని కంగారు పడ్డాడు అతను మానవత్వంతో.
అప్పుడు కెమెరా చూడండి అంటవా? అంటే నీ యూట్యూబ్ వీడియోల కోసం అలాంటి పిచ్చి పనులు చేస్తే యాక్టింగ్ అని తెలిసాక ఇంపాక్ట్ ఉండదు. దేవుడు యాక్టర్ కాదు, ఫిక్స్. మన దేవుడు నటుడు కాదు. నీతో ప్రశ్నింపజేసుకునేంతటి చిన్నవాడు కాడు. దావీదు చేసినట్టు దేవుడు చెయ్యడు. దావీదు చేసినట్టు దేవుడు చేయడు. ఎందుకంటే దావీదుకు భయం ఉంది, దేవునిలో భయం లేదు. దావీదుకు భయం ఉంది, రాజు అంటే భయం కాబట్టి ఏం చేయాలని జరిగిపోద్దేమో అని అంత అంత యాక్టింగ్ చేశాడు. దేవుడు యాక్టర్ కాదు. యాక్టింగ్ చేయాల్సినంత కర్మ ఆయనకు పట్టలేదు. నువ్వు ఎన్ని కొత్త సిద్ధాంతాలైనా పుట్టించుకో, దానికోసం నువ్వు కొన్ని వందల వచనాలు వాడుకో, కొన్ని వందల ప్రసంగాలు చేసుకో, బట్ ఓన్లీ వన్ వర్డ్, దేవుడు యాక్టర్ కాదు. దేవుణ్ణి నువ్వు ఒక యాక్టర్గా చూపించాలనుకున్నావంటే అది అబద్ధం, నీ బోధ అబద్ధం. సింపుల్. దీనికోసం పెద్ద కష్టపడక్కర్లేదు. ఎంత విచిత్రంగా ఉందో ఇది. ఇది నటన కాదు సుమా, వాస్తవం. ఏదో భూమి మీద ఉన్నాడు కాబట్టి, శరీరధారిగా ఉన్నాడు కాబట్టి అలా నటించాడని ఎవరైనా అంటే అది అది తప్పది. దావీదుకి ప్రభుకి తేడా లేనట్టే ఉంటది. ఇంకప్పుడు దావీదు నటించాడు, వాస్తవం. యేసుక్రీస్తు నటించలేదు, వాస్తవం. ఆ పాయింట్ మీరు క్యాచ్ చేయాలి. దావీదు వెర్రివాని వల్లే నటించాడు, వాస్తవం. యేసుక్రీస్తు ఏనాడు తన బ్రతుకులో నటించలేదు, వాస్తవం. ఆయన ఇక్కడ ఎలా ఉన్నాడో పరలోకంలోనూ అలాగే ఉన్నాడు, అక్కడ ఎలా ఉన్నాడో ఇక్కడ అలాగే ఉన్నాడు తప్ప నటించాల్సినంత కర్మ నా ప్రభువుకి పట్టలేదు. దారిగా ఉన్నప్పుడు కూడా జెన్యున్ గా ఉన్నాడు, జెన్యున్ గా మాట్లాడుతున్నాడు ఆయన, జెన్యున్ క్యాండిడేట్. శరీరధారిగా ఉన్నప్పుడు కూడా చాలా నిక్కర్చిగా, చాలా పర్ఫెక్ట్. ఎక్కడా కూడా ఆయనలో ఎంత డిఫెక్ట్ లేదు. ఎంత తప్పు పట్టుకోవడానికి మన బతుకులు సరిపో, మన బతుకులు సరిపో అని చెప్తున్నాను. ప్రభువా అని నువ్వు వేలెత్తి చూపించడానికి ఆయన నీ ముందు నిలబడే అంతటి వాడు చిన్నవాడు కాడు. ఆయన మహాపర్వతం లాంటి వాడు. యేసుక్రీస్తు అంటే మహాపర్వతం. ఆయన ఆయన గొప్పతనాన్ని ప్రశ్నించడానికి కూడా మన జీవితాలు సరిపో, అంత గొప్ప జీవితం అయింది. అలాంటి యేసుక్రీస్తుని మనం ఒక యాక్టర్గా చూపించడం తప్పు కదా. రేపొద్దున తప్పు అని ఎవడైనా అన్నాడు అనుకోండి, అంత కాదు కానీ అదంతా వేరేలే, నీకు తెలియదులే అన్నాడు అనుకోండి, మనం ఏమనాలి? బాబు నాయన నీకు నమస్కారం, నువ్వు వెళ్ళి బాబు తూర్పు తిరిగి దండం పెట్టు, నాకు నువ్వు కొత్త కథలు చెప్పకు వెళ్ళని చెప్పాలి. అప్పుడు అర్థమైంది కదా, దేవుడు ఒక్కడే, ప్రభువు ఒక్కడే, ఆత్మ ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, సంఘము ఒక్కటే, సంఘమునకు శిరస్సు క్రీస్తే. ఇది మనం ఎరిగినటువంటి బోధ, సత్య బోధ. ఈ బోధను విడిచి ముందునకు సాగు ప్రతివాడు క్రీస్తుని ఎరుగనివాడు. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వాడెవడో వాడేనట క్రీస్తుకు విరోధం అంటున్నాడు.
కాబట్టి ఉన్న సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకొని దాని యందు వేరుపారి స్థిరపడిన ఎడల మీ ఆత్మీయ జీవితం మరింత బలాభివృద్ధి చెందుతుంది, మరింత వర్ధిల్లుతారు, మీరు బాగుంటారు. అలా మీరందరూ ఉండాలని, ఆ ఆత్మీయ వర్చస్సు, ఆ ఆత్మీయ కాంతి, ఆ ఆత్మీయ వెలుగులు మీ కుటుంబాలలో కనబడాలని ఒక దైవజనుడిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆకాంక్షిస్తూ మిమ్మల్ని దీవిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. తలలో వంచి.